క్రికెట్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కు ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో మరోసారి రంగం సిద్ధమైంది. సూపర్ ఫోర్ దశలో భాగంగా ఈ దయాది జట్లు ఈ నెల ఇరవై ఒకటిన దుబాయ్ వేదికగా తలపడనున్నాయి. యుఏఈతో బుధవారం జరిగిన కీలక మ్యాచ్లో పాకిస్తాన్ ఘన విజయం సాధించడంతో ఈ ఆసక్తికర పోరు ఖరారైంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
సూపర్ ఫోర్ కు చేరాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో పాకిస్తాన్ నలభై ఒక్క పరుగుల తేడాతో యుఏఈని వాడించింది. ఈ విజయంతో గ్రూప్ ఏ నుంచి భారత్ తర్వాత సూపర్ ఫోర్ దశకు అర్హత సాధించిన రెండో జట్టుగా నిలిచింది. ఇప్పటికే పాకిస్తాన్ యుఏఈలపై విజయాలు సాధించి Team India సూపర్ ఫోర్ బెర్తును ఖాయం చేసుకున్న విషయం తెలిసిందే. యుఏఈతో జరిగిన మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ కాస్త తడబడింది. అయితే చివర్లో పేసర్ Shaheen Afridi మెరుపు ఇన్నింగ్స్ ఆడడంతో మెరుగైన స్కోర్ సాధించగలిగింది. అనంతరం లక్ష్య ఛేదనలో యుఏఈ గట్టిగానే పోరాడిన కీలక దశలో చేతులెత్తేసింది. కేవలం ఇరవై పరుగుల వ్యవధిలోనే చివరి ఏడు వికెట్లను కోల్పోయి నూట ఐదు పరుగులకు ఆల్అవుట్ అయింది. కాగా మ్యాచ్ రిఫరీపై Pakistan cricket బోర్డు చేసిన ఫిర్యాదుకు సంబంధించిన వివాదంతో ఈ మ్యాచ్ గంటకు పైగా ఆలస్యంగా మొదలైంది. ఈ తాజా ఫలితంతో గ్రూప్ ఏలో భారత్ అగ్రస్థానంలో, పాకిస్తాన్ రెండో స్థానంలో నిలవడం దాదాపు ఖాయమైంది. దీంతో ఆదివారం జరగనున్న సూపర్ ఫోర్ పోరులో ఈ రెండు చిరకాల ప్రత్యర్థులు మరోసారి అమీతుమీ తేల్చుకోనున్నారు.